కత్తరి కూర్చుకున్నప్పుడు గట్టిగా అయితే కొట్టారు వాళ్ళు నొప్పి నొప్పి అని ఏడ్చితే నేను ఇంకా ఏడ్చాను గట్టి గట్టిగా కేకలు పెట్టి కలిసిచ్చి అంతా వాళ్ళు అయినా కానీ చేసేసారు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళారా సాయంత్రానికి ఇంటికి వెళ్ళాము మీకు నొప్పి వస్తా ఉందా నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది నొప్పిగా ఉండి గొల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది ఈ తొమ్మిది రోజులు బాగా ఇబ్బంది పడ్డాను నైట్ నిద్ర లేకుండా తినకుండా నా పిల్లల్ని ఇబ్బంది మళ్ళీ డాక్టర్ అంటే ఆశా వర్కర్ అని ఆంటీ నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను రెండు రోజులు మీటింగ్ ఏదో ఉందని రాలేదామా తర్వాత నిన్న వచ్చింది నిన్న వచ్చి చూసి అది సీమ్గుల్లా అని చెప్పేసింది వెళ్ళారు వాళ్ళు నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో కట్టకి ఆకు ఉంటుందని అది కట్టారు దానివల్ల అది బయటపడింది ఈరోజు దీనికి బాగా పెయిన్ యాక్సర్ తీపిస్తేనేమో ఇప్పుడు అది ప్లేడు అది చేయాల్సి వచ్చేది మీరు ఆపరేషన్కి మిమ్మల్ని డబ్బులు అడిగారా రెండు వేలు అడిగారు ఎవరు అడిగారు మామూలుగా ఆంటీ నాకు పెద్దగా అంటే ఇప్పుడు రెండు వేలు రెండు వేలు ఇస్తే చేశారు చేసిన తర్వాత మళ్ళీ తీసుకురావడానికి రూమ్ దగ్గరికి ఐదు వందలు తీసుకున్నారు ఎవరు తీసుకున్నారు హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారు ఇప్పుడు ఆ రెండు వేలు ఇప్పుడు ఆపరేషన్ చేయను అన్నారా അതെ ചെപ്പിംഗ് സർക്കാർ